తీసే హక్కు మీకు వస్తుంది ఈ రోజున ఈ రాజ్యాంగ దినోత్సవం రోజున ఒకటే ఒక సందేశం నాది మీరు నిలబడితే మీరు మీ మీ ఆశయాలకి మీరు నిలబడి మీ బాధ్యతల్ని మీరు నిర్వర్తిస్తే ప్రతి ఒక్క పొలిటికల్ వ్యవస్థలో ఉండే ప్రతి ఒక్కరిని వార్డు మెంబర్ దగ్గర నుంచి ఎంత పెద్ద స్థాయి నాయకుడి దగ్గరికైనా సరే నిలదీసే హక్కు మీకు వస్తుంది అది మర్చిపోకండి ఇది మే నేను ఎందుకు ఇంత ధైర్యంగా చెప్తున్నా మేమందరం కుటుంబ ప్రభుత్వం అంటే మేము ఈ దేశం బాగుండాలి ముఖ్యమంత్రి గారు కూడా పదే పదే చెప్తుంది అసలు మనకి ఎవరైనా డబ్బు ఉన్న వాళ్ళని కొంతమంది దత్త తీసుకోండి దత్త తీసుకొని వాళ్ళకి ఎంటర్ప్రియర్స్ వచ్చాయి కుటుంబాల నుంచి ఒక ఎంటర్ప్రిన్యూర్ కావాలి ఆయన కోరిక సో అలాగా ఏం అంటే ఇది చాలామంది కలిసికట్టు రావాలి సమాజ నిర్మాణానికి అందుకని మీరు కూడా ఈ సమా ఈ నిర్మాణంలో భాగస్వామిని తీసుకోండి నేను మళ్ళీ పద్నాలుగు రోజుల తర్వాత మళ్ళీ రాజులు వస్తాను ఏం చెప్పాను అధికారులకి కోనసీమకి ఒక కాంప్రహెన్సివ్ ప్లాన్ ఒక సమగ్రమైన విధి విధానాలతోటి ముందు రైతాంగాన్ని కొబ్బరి రైతాంగానికి కావాల్సిన విధి విధానాలతోటి ఒక ప్రణాళికతోటి నలభై ఐదు రోజుల్లో వస్తాం జనవరి పండగ తర్వాత ఈ లోపల నేను పద్నాలుగు రోజుల తర్వాత వస్తాను దానికి ఏం పనులు చేయమని చెప్పి అధికారులకి ఆదేశించాను అలాగే మీకు కూడా మీరు నన్ను పని చేసుకునే వెసులుబాటు ఇవ్వండి చాలు నాకు నాకు రెండు ఇవ్వండి మీరు నాకు చేసే వెసులుబాటు ఇవ్వండి రెండు పదిహేను సంవత్సరాలు ఒక కొబ్బరి చెట్టును అది ఇంటికి పెద్ద కొడుకు అంటారు కూటమి ప్రభుత్వాన్ని ఒక పెద్ద కొడుకులా కాపాడండి మీరు ఈ పెద్ద కొడుకుని మీరు కాపాడితే పెద్ద కొడుకు మీ భవిష్యత్ ఇస్తారు ఇది రాజోలు తాగదు కోనసీమ తాగదు ఆంధ్రప్రదేశ్ తాగదు దేశం కలుతుంది మీరు నమ్మి అంటే చెప్తున్నా రాజోల్ నుంచి మొదలైన ప్రయాణం పైదాకా వెళ్ళాలి మీ చేతుల్లో ఉంది అది నాకు ఇవ్వగలిగేదల్లా నేను మిమ్మల్ని నమ్మాను మీకోసం నిలబడతాను నేను అద్భుతాలు రాత్రికి రాత్రి చేస్తానని చెప్పడం రోడ్లు రాత్రి రాత్రి వేయలేం కానీ మీకోసం నిలబడతాం మీకు ఏదైనా సమస్య ఉంటే మీరు పాలు పంచుకోవాలంటే నన్ను పవన్ కళ్యాణ్ అవసరం లేని స్థాయిలో దేశం ఉండాలి పవన్ కళ్యాణ్ అవసరం లేని స్థాయిలో రాజోలు ఉండాలి నేను వస్తేనే సమస్య తీరుద్దు తప్పు కదా వ్యక్తి సెంట్రిక్ పర్సనల్ సెంట్రిక్ డెమోక్రసీ అయిపోయింది డేంజరస్ యు షుడ్ బీ సిటిజన్ సెంట్రిక్ డెమోక్రసీ అక్కడున్న ఆడబిడ్డ ఆడపిల్ల నాకు పని అవ్వట్లేదంటే మీరు ధైర్యం వెళ్తే మీరు గొంతు తెరిస్తే పని అయిపోవాలి మీకు అది కాదు మీకు రాజ్యాంగం ఇచ్చింది దానికోసం పవన్ కళ్యాణ్ కోసం వెయిట్ చేయకర్లా ఇంకో అధికారి కోసం వెయిట్ చేయకర్లా ఇంకో మంత్రి కోసం వెయిట్ చేయకర్లా ఎప్పుడైతే ప్రజలు చాలా బలంగా ఉంటారో నాయకులకి బలమే భయం వేస్తే యూ హ్యాట్ బికమ్ ఎ నోట్ బ్యాంక్ ఇప్పుడు చూడండి గత ప్రభుత్వం మళ్ళీ ఏం మాట్లాడుతున్నారు మేము భవిష్యత్తులు ఇవి చేస్తాం ఇవి చేస్తా ఉన్నాను మీకు ఐదు సంవత్సరాల సమయం ఇస్తేనే మీరు ఏం చేయలేకపోయి రాష్ట్రాన్ని ఇంత అస్తవ్యస్తంగా చేశారు ఇంకొకసారి మీరు వస్తే ఏం జరుగుద్ది అది వద్దని చెప్పి మేము ప్రజలు పక్కన పెట్టారు ఈ రోజుకి వాళ్ళ తీర్థిన్నీ మార్చుకోవట్లేదు చాలా తక్కువ సార్లు గత ప్రభుత్వం గురించి మాట్లాడతారు వాళ్ళు రోజుకి వాళ్ళ బూతులు మారట్లేదు వాళ్ళ బుద్ధులు మారట్లేదు నేను ఇంకా మీరు సోషల్ సామాజిక మాధ్యమాల్లో తిడుతూనే ఉన్నారు మళ్ళీ ఇంకొకసారి హెచ్చరిస్తున్నా పిఠాపురంలో ఒకసారి చెప్పాను మీకు మళ్ళీ మీరు కూర్చొని పాత పద్ధతిలో కనుక మళ్ళీ నాయకులు మళ్ళీ మీరు పిచ్చి ప్రలాపనలు చేస్తే పర్యావసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి గుర్తుపెట్టుకోండి మిమ్మల్ని మీరు కానీ మీ నాయకులు కానీ మీరు ఒక క్రమబద్ధ ఒక క్రమబద్ధంగా ఒక పద్ధతిలో మమ్మల్ని విమర్శిస్తే తప్పు పుల్ని మేము సరిదిద్దుకుంటాం వివరణిస్తాం అలా కాకుండా వ్యక్తిగతంగా మళ్ళీ పాత పద్ధతిలో చేస్తే నేను ఈసారి నేనే చెప్తున్నాను మీరు పవన్ కళ్యాణ్ మంచితనం చూశారు పవన్ కళ్యాణ్ సహనం చూశారు పవన్ కళ్యాణ్ గట్టితనం మీరు చూడలేదు ఎప్పుడు దయచేసి అక్కడదాకా తీసుకెళ్ళకండి ఎందుకంటే నాకు క్షమ ఉండదు నా దగ్గర మీలాంటి వాళ్ళకి రిపీటెడ్ అఫెండర్స్కి క్రైమ్ చేసి తప్పించుకుందాం అనుకున్న రిపీటెడ్ అఫెండర్స్కి నా దగ్గర క్షమ ఉండదు చాలా భరిస్తాం చాలా సహనంతో తీసుకుంటాం కానీ పదే పదే కూర్చోబెట్టి మేము ఏదైనా చేస్తామని మీరు మళ్ళీ పాత పద్ధతిలో చేస్తే విఆర్ క్లోజ్గా మానిటర్ చేస్తున్నాం ఎవరు ఏం మాట్లాడుతున్నారు ఎవరు ఏం చేస్తున్నారు మీకు అవకాశం ఇస్తున్నాను మీరు ప్రజాస్వామ్య విమర్శించండి సౌహృదయంతో కుటుంబ ప్రభుత్వం తీసుకుంటుంది మళ్ళీ హద్దులు దాటి మాట్లాడి మేమే వచ్చేస్తాం ఇరవై తొమ్మిదిలో అంటే నేను చెప్తున్నాను కదా మళ్ళీ ఈ రోజున నా రాజోలు గడ్డ సాక్షిగా చెప్తున్నాను కదా నా రాజోలు గడ్డ సాక్షిగా గడ్డ సాక్షిగా చెప్తున్నాను మీరు అలాంటి అలాంటి ఆశలు పెట్టుకోకుండా జరగవే ఎందుకంటే మేము ప్రజలు మమ్మల్ని నమ్మారు మేము వాళ్ళ ముందుకు తీసుకెళ్తాం నేను మీ చేత మీ ఏ సమస్య ఉన్నా కానీ మనందరం కూర్చొని ఇందాక ఉదాహరణకి మన ఆటో డ్రైవర్ సోదరులు ఒక సమస్య చెప్పారు మాట్లాడుతుంది దాని గురించి ఓకే సమస్య ఏముంది కూర్చోబెట్టి మాట్లాడి ప్రజాస్వామ్యం ఉండదు అదే కదా ఒక సమస్య ముందుకొస్తే మనం వింటాం దానికి ఎలా పరిష్కార మార్గం వెతుకుతాం అందరం కలిసికట్టుగా దేశాన్ని సమాజాన్ని నిర్మిద్దాం అంతేగాని క్రిమినల్ యాటిట్యూడ్ తోటి ఎవరు వచ్చినా కానీ అది నా పార్టీ జనసేన పార్టీలో ఉన్నా కానీ కూటమి పార్టీలో ఎవరున్నా కానీ ప్రజాస్వామ్యాన్ని గౌరవించిన నాయకులు ఎవరైనా సరే నా సొంత పార్టీలో మన సొంత పార్టీలో ఉన్నా సరే జనసేనలో ఉన్నా సరే నేను ఉపేక్షించను అలాంటి నాయకుల్ని అలాంటి వ్యవహారం వాళ్ళు నేను వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నాను తప్ప నన్ను ప్రేమించే జనాన్ని వదులుకోవడానికి నేను సిద్ధంగా లేదు నేను ఇంత స్పష్టంగా నా మైండ్లో కానీ నా గుండెల్లో కానీ ఉంది ఎందుకంటే నేను ఎందుకంటే ఈరోజు మీ పెద్దవాళ్ళు అయిపోయారు నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు వచ్చేసి కానీ వాళ్ళందరికీ భవిష్యత్తు ఏం కోరుకుంటారు వాళ్ళ బిడ్డలు భవిష్యత్తు కోరుకుంటారు మీ బిడ్డల కోసం ఆలోచించడానికి ఒక తండ్రి ఒక తల్లి ఎలా ఆలోచిస్తారు కూటమి ప్రభుత్వం వాళ్ళు ఆలోచించాలి ఇప్పుడే అడుగు పెట్టాం పద్దెనిమిది నెలలైంది ఇప్పుడిప్పుడు స్టార్ట్ చేశాం మీ ఆశీస్సులు కావాలి మీరు అర్థం చేసుకునే మనసు కావాలి అందుకని నాకు మనస్ఫూర్తిగా రాజోళ్ళ నుంచి ప్రతి ఒక్కరికి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి మమ్మల్ని గెలిపించిన కుటుంబ ప్రభుత్వాన్ని గెలిపించిన ప్రతి ఒక్కరికి రెండు చేతులు జోడిస్తూ మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ పదవులు ఎలా ఉంటాయి ఏముంటాయో నాకు ఎప్పుడు తెలియని నేను డిప్యూటీ సీఎం అవుతాను కూడా నేను ఎమ్మెల్యేగా గెలుస్తానని కూడా ఆలోచించి నా కోరిక ఒకటే కష్టంలో ఉన్నాడికి సాయం చేయాలి అన్నదే ఒకటే అదే నన్ను ఇక్కడ దాని పట్టుకొచ్చి మీరు నన్ను మనస్ఫూర్తిగా నమ్మండి ఇందాక చెప్పినట్టుగా ఒక ఇంటికి పెద్ద కొడుకు ఎలా ఉంటుందో ఈ ప్రభుత్వాన్ని ఒక పెద్ద కొడుకుగా భావించి మీరు నమ్మండి మీరు దీనికి ఒక పదిహేను సంవత్సరాలు సమయం కావాలి మాకు అందుకని ఈరోజున వంద కోట్లు ఇవ్వగలుగుతున్నా అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కనీసం ఎన్ని కోట్లు వచ్చినాయి మీరు చెప్పండి ఒకసారి మన కోనసీమకి దీన్ని బట్టి మీరు అర్థం చేసుకుని ఎంత కమిటెడ్గా పనిచేస్తున్నామని ఒకవైపు ఉపాధి మనకి హామీ మనకి ఏవైతే హామీలు చెప్పామో సూపర్ సిక్స్ అవి అమలు పరుస్తూ రోడ్లు వేస్తూ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తూ చాలా ఒకవైపు వాళ్ళ దోపిడీని ఒక ఏం చేశారని బయటకు తీసుకొస్తూ చాలా ఇబ్బంది పడతా ఉన్నాం వీటన్నిటి మధ్యలో కూడా ఇంత సమర్థవంతంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని నడుపుతున్నామంటే గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మేమందరం కలిసి మీ ఆశీస్సులు కావాలి మెండుగా కావాలి మాకు బలాన్నిచ్చే మీ ఆశీస్సులు కావాలని కోరుకుంటూ మీ అందరితోటి నా కోనసీమ సోదరులకి సోదరి ఆడపడుచులకి అక్క కార్మిక సంఘాల నాయకులకి